Hi friends, welcome to our channel. ఈ వీడియోలో నేను కుక్కి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ గురించి చూపించబోతున్నానండి. లాస్ట్ వీక్ మేము ఈ టెంపుల్కి వెళ్ళాము. ఇది కర్ణాటక స్టేట్లో ఉంది. ఈ ఆలయంలో ఉన్నది శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు, ఈశ్వరుడు, అమ్మవారు ఇత్యాది దేవతలందరూ ఉన్నారండి. ఈ ఆలయానికి వెళ్ళడానికి డైరెక్ట్గా ఆంధ్ర నుండి బస్సులు, ట్రైన్లు లేవండి. కానీ వన్స్ బెంగళూరు వెళ్ళిపోయాక అక్కడి నుంచి మంగళూరు నుంచి వెళ్ళొచ్చు. ఏదైనా సెవెన్ టు ఎయిట్ అవర్స్ పడుతుంది ఆ ట్రావెల్. ఫ్లైట్స్లో వెళ్ళడానికి హైదరాబాద్ నుంచి ఫ్లైట్స్ ఉన్నాయండి. హైదరాబాద్ టు బెంగళూరు వెళ్ళి అక్కడ ఫార్టీ మినిట్స్ జర్నీ ఉంటుందండి. తర్వాత మధ్యలో ఇంటర్వెల్ తర్వాత మంగళూరు ఫ్లైట్ ల్యాండ్ చేసి అక్కడి నుంచి కూడా forty minutes four to forty five minutes ఉంటుంది. తర్వాత అక్కడి నుంచి ట్యాక్సీలో వెళ్ళాలి కూకీకి. ఇక్కడ మూడు రకాల పూజలు ఉంటాయండి. ఒకటేమో సర్ప సంస్కార పూజ నాలుగు వేల రెండు వందలు, ఒకటేమో ఆశ్లేష బలి పూజ నాలుగు వందలు, తర్వాత నా నాగప్రతిష్ఠ పూజ నాలుగు వందలు. ఈ పూజలు చేయించుకునే వారికి రూమ్ అకామిడేషన్స్ ఏమైనా ఉంటాయేమో అక్కడికి వెళ్ళి మీరు మాట్లాడుకోవాలండి. దర్శనం టైమింగ్స్ అండి, morning six thirty A M to one thirty P M, మధ్యాహ్నం three thirty to eight thirty P M. మంగళహారతి టైమింగ్స్ వచ్చేసి మధ్యాహ్నం పన్నెండు గంటలకి, రాత్రి ఏడున్నర గంటలకి అండి. వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఒక హారతి అయినా చూడాలండి. రాత్రి హారతి చూసాము, చాలా ఎక్సలెంట్గా ఉందండి. పల్లకిలో స్వామివారిని తిప్పుతారు ఇక్కడ మూడు ప్రదక్షిణాలు. తర్వాత ఆశ్లేష బలి పూజ చేయించుకున్న వాడికి ఒక కొబ్బరి కురిడి, తర్వాత పటిక బెల్లము, తర్వాత మైసూర్ పాకు ప్రసాదము ఇచ్చారు. నేను పూజా మందిరంలోనికి ఈ ఫొటోస్ తీసుకున్నానండి. సొంతంగా కార్స్, కన్వీనియన్స్ ఉన్న వారికి భ్రామరీ నెస్ట్ అన్న ఈ హోటల్ చాలా బాగుందండి, డీసెంట్గా ఉంది. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి కమెంట్ చేయండి. Thank you.